రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రేపు మనకు మొదటి గురువారం. ఈ గురువారం రోజున బియ్యం డబ్బాలో ఇది ఒకటి వెయ్యండి. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుంది. అలానే కాకుండా మీకు ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోతుంది. ధనానికి ధనంతో పాటు ఏంటంటే కనుకనండి మీ సమస్యలు కూడా పోవటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీ ఇంటి బియ్యం డబ్బాలో ఇది ఒకటి పెట్టండి. పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే కనుక బియ్యం డబ్బాలో కొన్ని వస్తువులను దాచేవారు. అలా దాచటం వల్ల ఏంటంటే కనుక సంపద పెరుగుతుందని, లక్ష్మీదేవి ఇంట్లోనే ఉండిపోతుందని, కొన్ని రకాల సమస్యల నుంచి బయటపడగలుగుతామని, తిండికి కొరత అనేది రాకుండా ఉండటానికి కూడా ఈ యొక్క పరిహారం అనేది ఉపయోగపడుతుందని అప్పట్లో ఏంటంటే కనుకనండి చక్కగా భావించుకుని పరిహారంగా వాడుకునేవారు. కాబట్టి మీరు కూడా ఈ చిన్న పరిహారం చేయటం వల్ల తిండికి కొరత ఉండదు, బట్టకు కొరత ఉండదు. అలానే కాకుండా నాలుగు వైపుల నుంచి ధనం ఆకర్షిస్తుంది. కొన్ని రకాల సమస్యలు పోయి మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకండి ముఖ్యంగా ఇక్కడ చూస్తున్నట్టయితే చాలామంది కూడా తిండి కోసం అలమటిస్తూ ఉంటారు. కష్టపడేది దేనికండి? కష్టపడేది కడుపు నిండా తినటానికి కదా. కాబట్టి కొంతమంది ఎంత కష్టపడ్డా కానీ కడుపు నిండా తినలేకపోతారు. అలానే కాకుండా కొంతమంది అన్నం కోసం అలమటించే వారిని కూడా మనం చూస్తూ ఉంటాం కదా. అలా జరగకుండా ఉండటానికి ఏంటంటే కనుక బియ్యం డబ్బాలు అంటే రేపు రేపు మనకు మొదటి గురువారం కాబట్టి బియ్యం డబ్బాలు ఇది పెట్టడం వల్ల అయితే అద్భుతం జరుగుతుందన్నమాట. అసలు ఏం పెట్టాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా మనం ఏం చేసుకుంటే బాగా కలిసి వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఈ రోజు నుండి మనము ఏం చేయాల్సిన అవసరం లేదు, కానీ స్నాన కార్యక్రమాలు ఖచ్చితంగా చేసుకోవాలి. అలా చేసిన తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి. ఎందుకంటే గురువారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి మనకు అంటే కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి గురువారం కాబట్టి ఇంకా చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే ఈ చిన్న పనిని చేసుకోండి. మనకు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, పూర్వకాలంలో మనం చెప్పాం కదా, పూర్వీకులు బియ్యం డబ్బాలో వస్తువులని దాచేవారు. అలానే కాకుండా ఏంటంటే బియ్యం అండి మనం ఏంటంటే అన్నపూర్ణ దేవిగా భావిస్తూ ఉంటాము. మనం తిండి కోసం చాలా తిప్పలు పడుతూ ఉంటామండి. చాలా వరకు కూడా ఏంటంటే కష్టపడి పనిచేస్తేనే ధనం వస్తుంది. దాని ద్వారానే ఏంటంటే కనుక మూడు పూటలు కూడా మనం కడుపు నిండా అన్నం తినగలుగుతాము. ఇప్పటికి కూడా కొంతమందిని చూస్తాం, కొన్ని సిచ్యువేషన్స్లో మనకు కూడా ఏంటంటే కనుక తిండి సరిగ్గా లేక ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలా మనకు ఏంటంటే కనుక తిండికి కొరత రాకుండా ఉండాలన్నా, మన సంపాదన పెరగాలన్నా, మనకు చక్కగా ఏంటంటే కనుక డబ్బు మన దగ్గరకు ఆకర్షించాలన్నా సరేనండి, ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది. ఒక్కసారి కట్టి పెడితే ఆరు నెలల వరకు కూడా ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాలు వస్తూనే ఉంటాయన్నమాట. ఇబ్బంది అనేది ఉండదు కాబట్టి ప్రయత్నించుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుకనండి ప్రతి దినము కూడా అంటే ప్రతిరోజు కూడా ఏ స్త్రీ అయితే బియ్యం అంటే చాటలో పోసి చెరుగునా, అలానే కాకుండా ఏంటంటే బియ్యం మనం గిన్నెలో పోసుకుంటూ ఉంటాం కదా, అలా పోసేటప్పుడు ఒక గుప్పెడు బియ్యాన్ని మనం తీస్తూ ఉండాలి. ప్రతి దినము కూడా ఏంటంటే కనుక మన చేయితో అంటే కుడి చేయితో ఒక గుప్పెడు బియ్యాన్ని తీయాలి. అది మీరు గిన్నెలో పోసిన తర్వాతనైనా సరే పర్వాలేదు, లేదంటే కనుక చాటలో మనం చెరుగు చెరగటానికి బియ్యం పోస్తాం కదా, అలా పోసినప్పుడైనా పర్వాలేదండి. ఒక గుప్పెడు బియ్యం తీసేసి మీరేంటంటే కనుక ఒక కవర్లో దాయండి, అంటే దాచిపెట్టండి. అలా దాచేటప్పుడు గుర్తుపెట్టుకోండి, భర్త సంపాదన పెరగాలని ఏ స్త్రీ అయితే ఇలా ప్రతినిత్యం బియ్యం తీస్తుందో ఆ స్త్రీ యొక్క భర్త సంపాదన ఖచ్చితంగా పెరుగుతుందని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఏంటంటే ప్రతిదినం తీయండి. ప్రతిదినం మాకు తీయటం కుదరదండి అనుకునేవారు ఏంటంటే కనుక కనీసం అండి వారంలో రెండు రోజులైనా సరే బియ్యాన్ని తీసి ఒక డబ్బాలో కానీ ఒక కవర్లో కానీ వేసి పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల భర్త సంపాదన పెరుగుతుంది. అలా సంకల్పం చెప్పటం వల్ల ఏంటంటే కనుక అద్భుతం జరుగుతుంది. భర్తకు చాలా వరకు కూడా ఐశ్వర్యం లభిస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. ఇలా ఏంటంటేనండి చేయటం వల్ల మంచి ఫలితాన్ని మీరు చూడగలుగుతారనమాట. ఇలా తీసిన బియ్యం ఏంటంటే కనుక మీరు ఒక నెల మొత్తం కూడబెట్టిన తర్వాత ఆ బియ్యాన్ని మొత్తం పోగు చేసి ఆ తర్వాత ఏంటంటే వాటిని దానం చేయొచ్చు. అలా కూడా మనకు మంచి ఫలితాలు వస్తాయి. లేదంటే కనుక మనం తీసిన ఆ బియ్యాన్ని మనం ఏంటంటే చక్కగా పులిహోర లాగా చేసి ఒక ఐదు మందికి పేదవారికి పంచవచ్చు. అలా కూడా ఫలితం ఉంటుంది. చాలామంది కూడా ఏంటంటే భర్త సంపాదన పెరగాలని చక్కగా అంటే భర్తకు ఐశ్వర్యం అలానే కాకుండా ధనయోగం కలగాలని కొంతమంది ఏంటంటే కనుక ప్రతిరోజు కూడా బియ్యం తీస్తూ ఉంటారు. ఒక గుప్పెడు బియ్యం తీసి ఒక డబ్బాలో పోసిపెట్టి నెల తర్వాత ఆ బియ్యాన్ని ఏంటంటే కనుక నుండి దానం చేస్తూ ఉంటారు. దానం చేయటం వల్ల సంపాదన పెరుగుతుందని ఒక నమ్మకం కాబట్టి ఇలా చేయటం జరుగుతూ ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి మీ వీలుని బట్టి మీరు ఒక పదిహేను రోజులు తీసుకోండి, మీకు అర్థమైపోతుంది, తెలిసిపోతుంది అనమాట. మీరే ఏంటంటే కనుక మీ కళ్ళతో మీరే చూసి నమ్మలేకపోతారు, ఆశ్చర్యపోతారు. ఇంతలాగా ఉపయోగపడుతుందా, ఇంత మంచి ఫలితం వస్తుందా అన్నట్టుగా ఏంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారని చెప్పొచ్చు. కానీ ఇదేంటంటే మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అత్యంత శక్తివంతమైన పరిహారం కాబట్టి ఈ పరిహారం మనం వాడుకోవడం వల్ల మంచి జరుగుతుంది. ప్రతిరోజు తీసేంత వీలు లేని వారు వారంలో రెండు సార్లు తీసే ప్రతిదినం వీలుంటే ప్రతిదినం కూడా తీసుకొని ఒక డబ్బాలో పోయడమే అంతే అంతే ఇంకా సింపుల్గా. కానీ సంకల్పం చెప్పాలి, తీసేటప్పుడు గుప్పెట్లో పట్టుకునేటప్పుడే సంకల్పం చెప్పుకొని తీసుకుంటే చాలా మంచిది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక బియ్యం కడిగేటప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకోండి, బియ్యం కడిగేటప్పుడు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మాకు మంచి జరగాలి, తిండి కడుపు నిండా ఉండాలి, మూడు పూటలు మేము అంటే పుష్కలంగా తినాలి అన్నట్టుగా ఏంటంటే బియ్యం కడిగేటప్పుడు కూడా ఏంటంటే మీరు చక్కగా సంకల్పం చెప్పుకోండి. బియ్యం కడిగేటప్పుడు కూడా ఏంటంటే కనుక మాకు అంటే మూడు పూటల తిండి దొరకాలి అన్నట్టు ఏ స్త్రీ అయితే ప్రతిదినం బియ్యం కడిగేటప్పుడు ఈ మాట పలుకుతుందో అలా పలికేటప్పుడు ఏంటంటే కనుక దేవతలు తదాస్తు అంటారు. ముఖ్యంగా బియ్యం అనేవి ఏంటంటే కనుకనండి లక్ అన్నపూర్ణదేవిగా భావిస్తారు. లక్ష్మీదేవి కూడా ఇష్టంగానే చెబుతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కనుక ఇలా బియ్యం కడిగేటప్పుడు మాకు తిండికి కొరత ఉండకూడదు, మూడు పూట్ల మాకు అన్నం దొరకాలి అన్నట్టుగా ఎవరైతే బియ్యం కడుగుతారో అలాంటి వాళ్ళకి ఎప్పుడు కూడా అండి తిండికి అనేది కొరత రాదని మనకు పరిహార శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక పూర్వకాలంలో అండి మన పూర్వీకులు, మన పెద్దవారు అనుకోవచ్చు, ఇప్పటికి కూడా మన పెద్దవారు కొంతమంది మనం చూస్తాము. మన గ్రామాలలో ఇలాంటివి జరుగుతాయి, పట్టణాలలో జరుగుతాయో లేదో మనకు తెలియదు, కానీ గ్రామాల్లో మాత్రం ఇప్పటికి కూడా మనం చూస్తాము ఈ యొక్క పనులు అనమాట. ఏమీ లేదండి, పూర్వకాలంలో ఏంటంటే కనుక మన పెద్దవారు అంటే పండ పండ పంట ఇలా పంట చేతికి రాగానే ఏంటంటే కనుక ఒక సగ భాగానికి ఏంటంటే గుడికి దానం చేసేవారు. అలా చేయటం వల్ల ఏంటంటే మంచి జరుగుతుందని ఒక మంచి జరుగుతుందని ఒక నమ్మకం. అలానే కాకుండా ఏంటంటే ఇలా పంట ఇంటికి రాగానే కొంచెం కొంత భాగాన్ని అందులో అందులో ఏంటంటే కనుక దానంగా ఇచ్చేవారనమాట. అలా దానం చేస్తే ఏంటంటే కనుక గుడిలో అంటే అన్నదానం చేయటం, అలానే కాకుండా గుడిలో ఇలా అంటే మనం ప్రసాదంగా తీసుకుంటాం కదండి, పులిహోర, దద్దోజనం ఇలాంటివి చేసి పెడతారు కదా. అలా చేయటం వల్ల ఫలితాలు అధికంగా వస్తాయి. ఇంకా దైవానుగ్రహంతో ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం, ఇంకా పంట అభివృద్ధి చెందుతుంది. అలానే కాకుండా తిండికి కొరత రాదని అప్పటిలో ఒక భావన ఉండేది. కానీ ఇప్పుడు మనం దానం చేయలేము. అలానే ఏంటంటే కనుక గుడికి బియ్యాన్ని కూడా మనం ఇవ్వలేము. కాబట్టి చిన్న చిన్నగా మనం ఆచరించుకోవాలి. ఇలా ప్రతిదినము మనం ఏంటంటే కనుక బియ్యం తీసి వంట చేసి ఒక నలుగురికి పెట్టడం, అన్నదానం చేయడం, ఇలా మనకు తోచినట్టు మనం ఓ యాభై మందికి పెట్టాలి, అరవై మందికి పెట్టాలని కాదు, మన చేతులతో ఒక ఐదు మందికి చేసి పెట్టినా సరేనండి, దానం అన్ని దానాల కంటే కూడా అన్నదానం గొప్పదని చెబుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే అన్నం పెట్టడం వల్ల మనకేంటంటే సంపద చేకూరుతుంది. అన్నానికి ఎప్పుడు కూడా కొరత రాదు. మనము ఏంటంటే చాలా కష్టపడేది తిండి కోసమే, మన తిప్పలంతా కూడా తిండి కోసమే. కాబట్టి తిండికి ఎప్పుడు కూడా కొరత లేకుండా ఉండటానికి చక్కగా ఈ పరిహారాలు ఉపయోగపడతాయి. అలానే కాకుండా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మీరు బియ్యం తెచ్చుకుంటారు కదా ఇంటికి. కొంతమంది ఏంటంటే రోజువారీ తెచ్చుకుంటారు, కొంతమంది మూడు నెలలకు తెచ్చుకుంటారు, కొంతమంది ఆరు నెలలకు, కొంతమంది సంవత్సరానికి సరిపడ్డ బియ్యం తెచ్చుకుంటూ ఉంటారు. మీరు ఎలా తెచ్చుకున్నా పర్వాలేదు, కానీ ప్రతిదినం మాత్రం బియ్యం తెచ్చుకోకండి. అలా తెచ్చుకుంటే దైవానుగ్రహం కలగదు. అలా తెచ్చుకుంటే ఏంటంటే ఉన్నదంతా కూడా ఊడ్చుకుపోతుందన్నమాట. కనీసం వారం రోజులకు సరిపడ్డ బియ్యమైనా సరే తెచ్చుకోండి. ఒకవేళ మీరు మూడు నెలలకు సరిపడ్డ బియ్యం తెచ్చుకున్నా మంచిదండి. ఇలా బియ్యాన్ని తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక ముందుగా మనం బస్తా నిప్పుతాం కదండి. తెచ్చిన బస్తాని ఏంటంటే కనుక మనం డబ్బాలో పోయటం ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. అలా చేసేటప్పుడు ఏంటంటే కనుక ఆ బియ్యం బస్తాలో గుర్తుపెట్టుకోండి, ముందుగా ఒక పావుసేరు బియ్యాన్ని తీసుకోండి. తీసేసిన తర్వాత మీరేంటంటే మీ ఇంట్లో మీ కులదేవతలు కానీ గ్రామ దేవతలు ఉంటారు కదా, వాళ్లకు నైవేద్యం చేసి పెట్టండి. లేదంటే కనుక అన్నపూర్ణదేవి కావచ్చు, లక్ష్మీదేవి కూడా కావచ్చండి, మన ఇష్టం. ఇంకా ఇలా ఏంటంటే కనుక పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఎప్పుడు కూడా జీవితంలో అన్నం లేదే అనే బాధ మనకు కలగదని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించవచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక బియ్యం ఇంటికి తెచ్చిన తర్వాత డబ్బాలో పోసుకోవచ్చు, బస్తాలు అలాగే పెట్టుకున్నా పర్వాలేదు. కానీ బియ్యం డబ్బాలో ఎప్పుడు కూడా పదకొండు రూపాయలను ఒక చిన్న మూట కట్టి పెట్టాలి. అంటే ఎలా అంటే కనుకనండి, ఒక పేపర్లో కానీ మనం పొట్లం కట్టి కూడా అంటే పెట్టుకోవచ్చు. పూర్వకాలంలో అయితే మన పూర్వీకులు చిల్లర నాణ్యాలు బియ్యం డబ్బాలో దాచి ఆ బియ్యం డబ్బాలో దాచిన డబ్బును ఏంటంటే కనుక పిల్లలకి ఇచ్చేవారు. ఇలా ఏదైనా తీసుకోమని, అలానే కాకుండా పిల్లలకు ఇవ్వటం వల్ల మంచిదని, పిల్లలు దేవుళ్లతో సమానం. అలానే కాకుండా పిల్లలకి ఇస్తున్నాం కాబట్టి ఆ భగవంతుడికి ఇచ్చినట్టు, బియ్యంలో పెడుతున్నాం కాబట్టి అభివృద్ధి ఉంటుందని అర్థం. అలానే కాకుండా బియ్యంలో డబ్బు పెడితే డబ్బుకి ఎప్పుడు కూడా కొరత రాదు, తిండికి కూడా కొరత రాదు, బట్టకు కూడా కొరత లేకుండా చక్కగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందని పూర్వకాలం నుంచి కూడా ఒక భావన కాబట్టి ఇలా మీరు కూడా ఏంటంటే కనుకనండి బియ్యం డబ్బాలో ఒక పదకొండు రూపాయలను పెట్టండి. అలా పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు వచ్చి మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతాన్ని చూడటానికి అవకాశం ఉంటుంది. ఈ పదకొండు రూపాయలు మనం బియ్యం డబ్బాలో పెట్టడం వల్ల మనకేంటంటే కనుకనండి నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షిస్తుంది, ధన సమస్య తీరిపోతుంది, అటు తిండి కూడా కొరత లేకుండా మనం ఏంటంటే చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే మీరు రేపు గురువారం రోజున ఆచరించుకోండి. ఏమీ లేదండి, సింపుల్గా ఒక పదకొండు రూపాయలు తీసేసి బియ్యం డబ్బాలో పెట్టుకోవడమే. బియ్యం డబ్బాలో చిన్న అంటే చిల్లర నాణ్యాలు వేస్తే మనం కడిగేటప్పుడు బియ్యం తీసుకునేటప్పుడు అవి వస్తాయి, కానీ చాలామంది కూడా భయం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఒక వస్త్రంలో కూడా పెట్టి పెట్టుకోవచ్చు, లేదంటే ఒక కవర్లో కూడా పెట్టి పెట్టవచ్చు. ఒక సైడ్కు పెట్టుకోవాలి, మీరు ఎక్కడ పెట్టినా పర్వాలేదు కానీ ఒక సైడ్కు పెట్టుకోండి, తీసే వీలులాగా చూసుకోండి. బియ్యం పోసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా బియ్యాన్ని తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా బాగా కలిసి వస్తుందండి. ఇలా మీరు పెట్టి చూడండి, మీకు అర్థమైపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. కానీ పెట్టిన డబ్బుని అలాగే ఉంచకూడదు, తీస్తూ ఉండాలి, వేస్తూ ఉండాలి, తీస్తూ ఉండాలి, వేస్తూ ఉండాలి. నోట్లను పెట్టకూడదు, చిల్లర నాణ్యాలు మాత్రమే మనం పెట్టుకోవాలి. అలాంటప్పుడే మంచిదనమాట. ఇంకా మంచి ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నం చేసి చక్కగా ఫలితం పొందండి. కానీ మనకేంటంటే కనుక రేపు కొత్త సంవత్సరంలో మొదటి గురువారం కాబట్టి ఖచ్చితంగా బియ్యం డబ్బాలో చిల్లర నాణ్యాలను వేసి పెట్టండి. అలా పెట్టడం వల్ల మాత్రం మీ అభివృద్ధి బాగుంటుంది, సంపద పెరుగుతుంది, నాలుగు వైపుల నుంచి ఏదో ఒక రూపంలో ధనం మన దగ్గరికి చేరుతుంది. డబ్బు లేక మనం ఇబ్బంది పడుతున్నట్టయితే ఆ ఇబ్బంది తొలగుతుంది. తిండి లేక మనం అలమటిస్తున్నట్టయితే ఆ అలమటన తగ్గిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇలా వేసిన డబ్బును ఏంటంటే కనుక ఒకటేసారి ఆ పదకొండు రూపాయలు తీసేసి మనం ఏంటంటేనండి దగ్గరలో ఉండే ఆలయాలు హుండీలు ఉంటాయి కదా, అందులో కూడా మనం సమర్పించుకోవచ్చు. అంటే ఇంట్లో చిన్నపిల్లలు లేరు ఇవ్వలేమనుకుంటే, ఒకవేళ చిన్నపిల్లలు ఉన్నారు ఇవ్వగలుగుతామంటే ఆ పిల్లలకి ఇస్తూ ఉండండి. ఒక ఐదు రూపాయలు తీవ అంటే తీయండి, పిల్లలకి ఇవ్వండి, మళ్ళీ అందులో ఐదు రూపాయలు పెట్టండి. ఇలా తీస్తూ ఉండాలి, వేస్తూ ఉండాలి. అలా చేయటం వల్ల ఏంటంటే డబ్బు రెట్టింపు అవుతుంది. బియ్యం కూడా ఏంటంటే కనుక తిండి కొరత రాదు. ముఖ్యంగా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. బియ్యం ఎప్పుడు కూడా పుష్కలంగా మన ఇంట్లో ఉంటాయి. బియ్యం అయిపోయిన తర్వాత కొంతమంది అండి చాలా రోజులకు మళ్ళీ బస్తా తెచ్చుకుంటూ ఉంటారు, కొంతమంది ఎప్పటికప్పుడు తెచ్చుకుంటూ ఉంటారు కదా. అలాంటి సిచ్యువేషన్ అనేది మనకు రాకుండా ఉండటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా చిన్న పరిహారం, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఇలా చిన్న చిన్న నియమాలను తప్పనిసరిగా ఆచరించండి. మన జీవితంలో మనకి ఎన్నో కష్టాలు ఉంటాయండి. తిండితో పాటు డబ్బుతో పాటు బట్ట కూడా లోటు ఉంటుంది. జీవితం అన్న తర్వాత కష్టాలు సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ కొందరి జీవితంలో ఏంటంటే కనుక అలాగే పాతుకుపోయి ఉంటాయి కదా. ఆ కష్టాలు పోవాలంటే నెలలో ఒకసారైనా సరే కిలోంబావు బియ్యాన్ని దానం చేస్తూ ఉండాలి. కిలోంబావు బియ్యాన్ని దానం చేయటం వల్ల మనం ధనవంతుల్లాగా మారిపోతాం. బియ్యాన్ని దానం చేయటం వల్ల గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మన మన ఇంట్లో తిండికి లోటు అనేది ఉండదు. తిండి మనకు పుష్కలంగా ఉంటుంది. బియ్యం దానం చేయటం వల్ల మంచి ఫలితం మనం పొందవచ్చు. మన ఇంటికి భిక్షం తీసుకునే వారు వస్తారు కదా, అలా వచ్చిన వారికి ఏంటంటే కనుక ఒక పావుసేరు బియ్యం పెట్టి పంపించాలి. ఎందుకంటే ఒక పూట బియ్యాన్ని మనం వారికి ఇస్తున్నామని అర్థం అనమాట. అందుకే ఇలా ఏంటంటే కనుక మన ఇంటికి వచ్చిన వారికి ఇలా ఒక పూట మనం ఏంటంటేనండి ఇలా అన్నాన్ని అందిస్తున్నాం కాబట్టి ఆ భగవంతుడి ఆశీస్సులతో పాటు ఆ పేదవారు దీవిస్తారు. గుర్తుపెట్టుకోండి, మనం ఎవరికైనా దానం చేస్తే పేదవారండి చల్లగా ఉండండి, బాగుండండి, మీకు ఇంకా దేవుడు ప్రసాదించాలి ఇలా దీవిస్తారు కదా. అలాంటి దీవెనలు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక చక్కగా మనకు సిద్ధిస్తాయి. పేదవారి దీవెన ఏంటంటే కనుకనండి కల్మషం లేకుండా ఉంటుంది. వారు మనస్ఫూర్తిగా దీవిస్తూ ఉంటారు. అలాంటి దీవెన ఏంటంటే కనుక మనకు లైఫ్లో చాలా వరకు కూడా ముందంజన ఉండేలాగా కూడా ఆ దీవెన ఉపయోగపడుతుంది. అలానే భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి మీ ఇంటికి ఎవరైనా సరే పేదవారు, భిక్షం తీసుకునేవారు, ఇలా అడుక్కునేవారు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే ఒక పావుసేరు బియ్యం మీ వంతు అండి. మీరు అంటే అర్ధసేరు బియ్యం పెట్టండి, ఇన్ని పెట్టండి అని కాదు, ఒక పూట వారు వండుకునే అన్ని బియ్యం మీరు పెడితే మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అద్భుతమైన ఫలితాలతో ఏంటంటే కనుక ఇబ్బంది అనేది లేకుండా ఇంకా మీరు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం అండి.